శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 13వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో మళ్ళీ ఇలా చెప్పడం మొదలుపెట్టాను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయాల్సిన ధర్మముల గురించి నీకు నేను చెబుతాను. నిశ్చలమైన మనస్సుతో విను. ఈ ధర్మములన్నీ తప్పనిసరిగా చేయాల్సినవి. కార్తీక ధర్మములన్నీ మా తండ్రి గారైన బ్రహ్మదేవుడు నాకు చెప్పారు. అవన్నీ తప్పకుండా ఆచరించవలసిన ధర్మాలు. సంసారము అనే కూపం నుండి బయటపడాలి అనుకుండేవారు, నరకయాతనను పొందకూడదు అని అనుకుండేవారు ఈ ధర్మములు తప్పకుండా చేయాలి. కార్తీక మాసములో కన్యాదానము, పొద్దున్నే స్నానము చేయటము, ఒక బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయన సంస్కారములు జరిపించడానికి ధనాన్ని ఇవ్వటము, వస్త్రదానం చేయటము, అన్నదానము చేయటము, ఇవన్నీ ముఖ్యమైన పనులు. కార్తీక మాసమునందు ధనము లేని ఒక బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించి దక్షిణలిస్తే ఎన్నో జన్మల పాపాలు అన్నీ నశించిపోతాయి. తన ధనముతో ఉపనయనం చేయించినప్పుడు ఆ వటువుతో చేయబడిన గాయత్రి జపము వలన పంచమహాపాతకాలన్నీ భస్మమైపోతాయి. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలము చెప్పడం నాకు సాధ్యము కాని పని. 10,000 చెరువులను త్రవ్వించిన పుణ్యము, 100 రావి చెట్లను నాటిన పుణ్యము, నూతులు దిగుడు బావులు 100 తవ్వించిన పుణ్యము, 1000 తోటలు నిర్మించిన పుణ్యము, ఇవన్నీ ఒక బ్రాహ్మణునికి ఉపనయనము చేయించిన దానిలో 10వ వంతుకు కూడా సమానం కావు. కార్తీక మాసమునందు ఉపనయన దానము చేసి తర్వాత మాఘమాసమునందు వైశాఖ మాసమునందు గాని ఉపనయనము చేయించాలి. ఉపనయనము చేయడానికి సంకల్పము కార్తీక మాసంలో చేయాలి. అలా చేస్తే కలిగే పుణ్యము చెప్పడానికి భూమి మీద గాని స్వర్గము మీద గాని ఎవ్వరికీ సామర్థ్యము లేదు. ఎవరైనా తీర్థయాత్రలు చేసే బ్రాహ్మణుడికి ధనము ఇస్తే ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేసిన ఫలమంతా ఆ ధనము ఇచ్చిన వానికి కలుగుతుంది. కార్తీక మాసంలో ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనం చేయించడం గాని వివాహం చేయించడం గాని చేస్తే అనంతమైన ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో కన్యాదానం ఆచరించిన వాడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. తన పితృదేవతలకు కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించిన వాడవుతాడు. ఓ జనక మహారాజా, ఈ విషయమై పూర్వము ఒక కథ ఉన్నది, చెబుతాను విను. ద్వాపర యుగములో వంగ అను దేశము ఉన్నది. వంగ దేశమును సూరవీరుడు అనే ఒక రాజు పరిపాలిస్తున్నారు. ఆయన చాలా పరాక్రమవంతుడు. అతడు దుర్బుద్ధి కలిగినవాడు.
ఎవరికి దానము చేయటం, దయాగుణము కలిగి ఉండడం అతనికి తెలియవు. ఆ రాజు కొంతకాలముకు వేరే రాజ్యాలతో యుద్ధానికి పాల్పడింది. అయితే ఈ రాజు యుద్ధములో ఓడిపోయి రాజ్యభ్రష్టుడై అక్కడి నుండి తన భార్యను తీసుకుని ఒక అరణ్యమునకు వెళ్ళాడు. ఆ అరణ్యములో రాజు తన భార్య వారిద్దరూ కందమూలాలు తింటూ ఎలా బతకాలో తెలియక బాధపడుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు రాజు భార్య గర్భవతి అయ్యింది. నర్మదా నదీ తీరమందు రాజు ఒక పర్ణశాలను నిర్మించుకున్నది. ఆ పర్ణశాలలోనే ఆమె ఒక కన్యకు జన్మనిచ్చినది. రాజు ఆ అరణ్య నివాసములో తనకు ఒక కూతురు కలగడం, తనని తాను ఎలా చూసుకోవాలో తెలియక బాధపడడం, పాపపు పుణ్యాలన్నిటి గురించి ఆలోచించుకుంటూ ఇంతకు ముందు నేను చేసిన పాపాలే ఇప్పుడు నన్ను వెంటాడుతున్నాయి అని తలుచుకుని బాధపడ్డాడు. తరువాత ఆ కన్య పెరిగి పెద్దదై చూడటానికి చాలా అందముగా మంచి ఉండేది. ఆ అమ్మాయికి 8 సంవత్సరాల వయసు వచ్చింది. ఇలా ఉన్న ఆ కన్యను అటుగా ఉన్న ఒక మునికుమారుడు చూశాడు. ఆ మునికుమారుడు ఆమెను చూసి ఆ సువీరుడి దగ్గరకు వచ్చి, ఓ సువీర, నీ కూతురిని నాకిచ్చి వివాహం చేయమని అడిగాడు. ఆ మాటలు విన్న రాజు మునికుమారుడితో ఇలా సమాధానమిస్తున్నారు. ఓ మునికుమార, నేను దరిద్రుడను, చాలా పేదవాడిని. కనుక నేను అడిగినంత ధనాన్ని నీవు నాకు ఇచ్చినట్లయితే నేను నా కూతురిని ఇచ్చి నీకు వివాహం చేస్తాను అని చెప్పారు. ఆ మాటలు విన్న మునికుమారుడు ఇలా తిరిగి అంటున్నారు. ఓ రాజా, నేను తపస్సు చేసి నీవు అడిగినంత ధనాన్ని సంపాదించి తెచ్చి నీకు తిరిగి ఇస్తాను. నీవు నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేయమని చెప్పి ఆయన తిరిగి తపస్సులోకి వెళ్ళాడు. ఆ మునికుమారుడు అక్కడ నర్మదా నదీ తీరములోనే తపస్సు చేయడం ఆరంభించాడు. అలా కొంతకాలం తపస్సు చేసి చాలా ధనాన్ని సంపాదించి ఆ ధనమంతా తీసుకువచ్చి రాజుకి ఇచ్చాడు. ఆ రాజు ఆ ధనమంతా ఎంతో సంతోషంగా తీసుకొని తన కుమార్తెని ఇచ్చి తన అరణ్యంలోనే పెళ్లి చేసి ఆ కన్యను వివాహము కాగానే తన భర్తతో పంపివేశాడు. ఆ రాజు తన కుమార్తెకి కన్యాదానం చేయడానికి బదులుగా తనను అమ్మి ఆ ధనాన్ని తీసుకొని తను తన భార్య జీవించడం మొదలుపెట్టారు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ రాజు భార్య తిరిగి మళ్ళీ ఒక కుమార్తెని కన్నది. రాజు తన కుమార్తెని చూసి ఎంతగానో సంతోషించాడు. ఎందుకంటే ఈసారి ఈ కన్యను కూడా అమ్మి ఇంకా చాలా ధనాన్ని సంపాదించుకోవచ్చు, దానితో తన జీవితమంతా దిగులు లేకుండా సంతోషంగా బ్రతికేయచ్చు అని ఎంతగానో ఆశపడ్డాడు. ఆ రాజు ఇట్లా అనుకుంటూ ఉండగా ఒక మునీశ్వరుడు నర్మదా నదిలో స్నానం ఆచరించడానికి అటుగా వచ్చి తన పర్ణశాలను చూసి అక్కడ ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కుమార్తెను చూసి కౌండిన్య గోత్రంతో ఉన్న ఆ మునీశ్వరుడు దయతో ఇలా అనడం మొదలుపెట్టాడు.
ఓయి, నీవు ఎవరవు? ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చావు? ఎంతకాలం నుండి ఇక్కడ ఉంటున్నావు అని అడిగాడు. మునీశ్వరుడు అడిగిన మాటలు విని ఆ మహారాజు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను దరిద్రముతో బాధపడుతూ ఉన్నవాడిని, కానీ పుత్రుడు లేక బాధపడేవాడిని కాదు, భార్యాశోకంతో బాధపడేవాడిని కాదు. ఇక్కడ కందఫలాలను తింటూ భుజిస్తూ ఈ వనమునందు నివసిస్తూ చాలా కాలం నుండి ఇక్కడే ఉన్నాను అని చెప్పాను. ఈ అరణ్యంలోనే నాకు ఒక కుమార్తె కలిగినది. ఆమెను నేను యవ్వనము రాగానే ఒక మునికుమారుడికిచ్చి వివాహం చేశాను. అతడు నాకు కావాల్సినంత ధనము ఇచ్చాడు. ఆ ధనముతోనే సంతోషంగా జీవిస్తున్నానని చెప్పాను. మీరు నా నుండి ఇంకేదైనా తెలుసుకోవాలని అనుకుంటున్నారా అని రాజు అడిగాడు. రాజు చెప్పిన ఈ మాటలన్నీ విని ఆ మునీశ్వరుడు ఇలా అనెను. ఓ రాజా, ఎంత పని చేశావు? మూర్ఖుడిలాగా ఇంత పాపాన్ని ఎలా మూటగట్టుకున్నావు? ఒక కన్యని దానము చేసి జీవించేవాడు పుణ్యలోకాలకి చేరతాడు. కానీ ఒక కన్యను అమ్మి ఆ ధనాన్ని తీసుకుని జీవించేవాడు యమలోకంలో అసిపత్రవన అను నరకములో పడి నిరంతరము బాధపడుతూనే ఉంటాడు. కన్యను అమ్మి ఆ ధనాన్ని తీసుకుని బతికేవాడిని పితృదేవతలు కూడా క్షమించరు. వీడికి ఏ జన్మలోనూ పిల్లలు కలుగుకుండుగాక అని శాపాన్ని ఇస్తారు. కన్యను అమ్మిన ధనముతో సంపాదించాలన్న ఆలోచన ఎవరి అయినా చేస్తే వారికి రవరవాది నరకము తప్పదు. అన్ని పాపాలకి ప్రాయశ్చిత్తం చెప్పబడింది. కానీ కన్యను అమ్మితే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఎవ్వరూ చెప్పలేదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శుక్లపక్షం రోజున నీ రెండవ కూతురికి బంగారు ఆభరణాలతో అలంకరించి ఒక మంచి వరుణ్ణి చూసి, బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడు, సకల విద్యలను అభ్యసించిన వాడిని చూసి నీ కన్యను ఇచ్చి వివాహము చేయి. కార్తీక మాసములో కన్యాదానం చేసిన వాడు గంగానదితో పాటు సమస్త నదులన్నింటిలో స్నానం చేసిన ఫలితాన్ని పొందుతాడు. అశ్వమేధ యాగాన్ని చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఇలా ఆ మునీశ్వరుడు రాజుతో ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ ఆ రాజు మునీశ్వరుడితో ఇలా అనడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణుడా, అసలు నువ్వు ఏమి చెప్తున్నావు? ఉండటానికి మంచి ఇల్లు ఉండాలి, కట్టుకోవడానికి మంచి వస్త్రాలు ఉండాలి, దేహాన్ని మంచి భోజనంతో సుఖపెట్టగలగాలి. ధర్మము అంటే ఏంటి? పుణ్యలోకము అది ఎందుకు? దానము ఎందుకు చేయాలి? ఫలితము అంటే అసలు ఏమిటి? ఎలాగైనా ధనము సంపాదించి సంతోషంగా ఉండడం ముఖ్యం. కానీ నీవు చెప్పే ఇవన్నీ ఎందుకు? నా ఈ రెండవ కూతురిని కూడా ధనాన్ని తీసుకొని అమ్ముతాను. ఆ వచ్చిన ధనంతో జీవితాంతం సుఖంగా ఉండుతాను.
కనుక నా గురించి మరిచి నీ దారిని నీవు పో అని చెప్పాను. ఆ మాటలు విన్న మునీశ్వరుడు తన స్నానానికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు చనిపోయి యమదూతల బారిన పడి యమపాశములతో వచ్చి ఆ రాజుని కట్టి యమలోకానికి తీసుకుని పోయింది. అక్కడ యముడు వారిని చూసి కళ్ళెర్ర చేసి చాలా వీరిని అనేక సంవత్సరములు నరకయాతనలను అనుభవింపజేసిన తరువాత అసీపత్రమునందు పడవేయమని, తనతో పాటు తన పితృదేవతలందరినీ కూడా పడవేయమని ఆజ్ఞాపించాడు. అసీపత్ర నరకము అంటే కత్తులే ఆకులలాగా పొదువుకొని చెట్టు నిండా ఉన్నట్టు ఒక మహావృక్షంగా ఉన్నట్టు అంత బాధ పెట్టే నరకాన్ని అసీపత్ర నరకము అని అంటారు. ఈ సూరవీర వంశమునందు శృతకీర్తి అని ఒక మహారాజు ఉన్నారు. ఆయన సమస్త ధర్మాలను తెలిసినవారు, ధర్మముగా ఎప్పుడూ రాజ్యపాలన చేసినవారు. ఆయన స్వర్గములో పోయి ఇంద్రాదుల చేత కూడా నమస్కరించబడేవారు. ఆయనని ఆ సువీరుడు చేసిన పాపం వలన ఆ స్వర్గములోనున్న ఆ రాజును తెచ్చి నరకలోకంలో ఉంచి నానా యాతనలు పెట్టడం ప్రారంభించారు. ఇలా కొంతకాలము ఆ రాజు నరకయాతనను అనుభవించిన తరువాత, ఇదెక్కడి అన్యాయం, పుణ్యము చేసిన నన్ను తీసుకువచ్చి నరకలోకంలో ఇన్ని చిత్రహింసలు ఎందుకు పెడుతున్నారు అని యమునితో అడిగాను. ఓ యమధర్మరాజా, అన్నీ తెలిసిన వారు మీరు, దయచేసి నా మనవిని ఆలకించండి. నేను ఏ పాపము ఎరగను. ఈ విషయము మీకు కూడా తెలుసు కదా. అయినా నాకు ఈ నరకం అనుభవించవలసినది ఎందుకు వచ్చినది? దయచేసి ఈ విషయం నాకు చెప్పమని అడిగాను. శృతకీర్తి ఇలా అనగా ఆ యమధర్మరాజు శృతకీర్తితో ఇలా అనడం మొదలుపెట్టాడు. శృతకీర్తి, నీవన్న మాటలు అన్నీ నిజములే. నీవు ఏ పాపము ఎరుగు. కానీ నీ వంశమున జన్మించిన సువీరుడు ఒక దురాచారుడై దుర్బుద్ధి కలిగిన వాడై ఎన్నో తప్పులు చేశాడు. అతనిచే చెయ్యకూడని పాపమైన కన్యను అమ్మి ఆ ధనంతో జీవించాడు. కాబట్టే స్వర్గలోకంలో ఉండాల్సిన మీ పితృదేవతలందరూ నరకానికి వచ్చారు. కాబట్టి ఇప్పుడు నీకు ఒక విషయం చెబుతాను విను. సువీరుని యొక్క రెండవ కుమార్తె ఇంకా ఉన్నది. నర్మదా నదీ తీరంలో తన తల్లి దగ్గర ఉన్నది. ఆమెకు ఇంకా వివాహం జరగలేదు. కాబట్టి నీవు నా దయతో నీకు శరీరాన్ని ప్రసాదిస్తాను. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి ఆమెకు ఒక యోగ్యుడైన వరుని ఇచ్చి కన్యాదానంతో వివాహము చేయి. కార్తీక మాసంలో కన్యాదానం చేసిన వాడు లోకాధిపత్యాన్ని పొందుతాడు. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులను ఇచ్చి ఒక కన్యను వివాహము చేసి పంపినవాడు కన్యాదాన ఫలమునే పొందుతాడు. కాబట్టి నీవు వెంటనే పోయి బ్రాహ్మణులకు ఆ కన్యని ఇచ్చి వివాహం చేయు. దానివల్ల నీ పితృదేవతలందరూ కూడా తృప్తి చెంది సంతోషిస్తారు.
అని చెప్పి ఆ శృతకీర్తిని యముడు భూలోకానికి పంపాడు. ఆ శృతకీర్తి భూలోకానికి వెళ్ళి ఈశ్వర ప్రీతిగా దీపములను వెలిగించి ఆ కన్యాదానం చేశాను. ఆ తర్వాత ఆ పుణ్యము వలన ఆ పితృదేవతలు సువీరునితో కూడా నరకము నుండి విముక్తి పొంది స్వర్గమున సుఖముగా జీవిస్తారు. కాబట్టి కార్తీక మాసమునందు కన్యాదానం ఆచరించిన వాడు ముక్తుడవుతాడు. ఇందులో ఏ సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయం చేసి వారి పుణ్యమునకు అంతు లేకుండా పోతుంది. కార్తీక మాసమునందు కార్తీక వ్రతం ఆచరించిన వాడు శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఇది ఖచ్చితమైన విషయం. నా మాట నమ్ము. ఈ ప్రకారంగా కార్తీక వ్రతం ఆచరించిన వారు ఏ నరకమును పొందరు. కాబట్టి నీవు ఖచ్చితముగా కార్తీక వ్రతాన్ని ఆచరింపు అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. కార్తీక మాసం కార్తీక పురాణము 13వ అధ్యాయం సమాప్తం. 14వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.